రామగుండం దబిత ఆశ్రమంలో భారతీయ జనతా పార్టీ రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జీ కందల సంధ్యారాణి పోషం ఆధ్వర్యంలో సోమవారం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెద్దపల్లి జిల్లా మొద్దుబిడ్డ దుగ్గ్యాల ప్రదీప్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ మేరకు తబిత ఆశ్రమంలో అన్నద పిల్లలకు కేక్ కట్ చేసి ఆశ్రమానికి ఒక క్వింటల్ బియ్యము స్వీట్లు పండ్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ప్రదీప్ ఒక సామాన్య విద్యార్థి అని బీజేపీలో మనసు పెట్టి పనిచేస్తే అత్యుత్తమ స్థాయికి కూడా వెళ్ళగలడని మనకి ఒక వ్యక్తిని చూస్తే అర్థమవుతుందని ఆయనే బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రదీప్ కుమార్ని కొనియాడారు బీజేపీలో ప్రదీప్ ఎదుగుదలను వివరించారు ఒక సామాన్య ఏబీవీపీ కార్యకర్తగా వారి యొక్క రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇవాళ బాధ్యతలు నిర్వహిస్తూ ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెద్దపెల్లి ముద్దుబిడ్డగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మందిని ఎంతోమంది కార్యకర్తలను ఇవాళ నాయకులుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప మహానాయకుడు పెద్దలు గౌరవనీయులు దుగ్యాల ప్రదీపన్న ఈరోజు మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం మా అందరికీ గురువర్యులు వారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకొని స్థానిక తబిత ఆశ్రమంలో పిల్లలందరి మధ్యలో వారి వారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని నిర్వహించడం చాలా సంతోషకరంగా మేము భావిస్తూ ఉన్నాము ముఖ్యంగా వారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమానికి ఒక క్వింటాల్ బియ్యాన్ని అందజేస్తూ పిల్లలందరికీ కూడా స్వీట్స్ అలాగే పండ్లని అందజేయడం జరుగుతూ ఉన్నది ఈ సందర్భంగా వారికి మేము హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్న మరెన్నో పుట్టినరోజులు భవిష్యత్తు లోపల గొప్పగా జరుపుకోవాలి వారు ఉన్నతమైనటువంటి పదవులలో ఎప్పుడు ఉండాలి ఎందుకంటే వారు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటే మాలాంటి ఎంతోమంది కార్యకర్తలకి వారు మరి వెన్నుదన్నుగా ఉంటారు స్ఫూర్తిదాయకంగా ఉంటారు వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటే ఇవాళ మేము భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాము కాబట్టి భవిష్యత్తులో మరెంతో ఉన్నత స్థాయిలో వారు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ రామగుండం ఆధ్వర్యంలో వారి యొక్క పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గం మాజీ అసెంబ్లీ కన్వీనర్ పిడుగు కృష్ణ ముద్రాజ్ దళిత మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జనగామ శివరామకృష్ణ వి బిజెపి రామగుండం మండల అధ్యక్షులు విట్టపల్లి సతీష్ కుమార్ జనగామ భూమయ్య గోపగాని నవీన్ గౌడ్ కాదాశివ శంకర్ ఇనుగురాల శివకుమార్ బొంగ మహేష్ ఆశ్రమ నిర్వాహకులు తబిత ఆశ్రమ అనాథ పిల్లలు పాల్గొన్నారు